క్రోధీనామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది? కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో ఇందుకు సంబంధించిన పంచాంగ శ్రవణం అత్యంత ఘనంగా జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. మన దగ్గర చిలుకూరు శ్రీనివాసమూర్తి గారు ఉన్నారు. ఏ విధంగా ఉండబోతుంది ఈసారి మానవాళికి ఈ ఉగాది సంవత్సరం తెలుసుకుందాం. పంతులు గారు నమస్తే అండి. ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం ఉగాది?
ఈ సంవత్సరం అందరికీ కూడా సస్యశ్యామలుగా ఉంటుంది. వడగాళ్ళు, ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రాజకీయాల్లో అనేక ఒడుగుదిడుకులు రావటము, అలాగే పత్రికా రంగానికి సంబంధించిన ఒక ప్రముఖుల యొక్క మరణం సంభవమయ్యే సూచన ఉన్నది. ఎక్కువగా మహిళలకు ఈ గర్భ సంబంధ వ్యాధులు, అలాగే రక్తహీనత సంబంధించిన లోపం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి యువత అంతా కూడా ఎక్కువగా ఈ సంవత్సరము రక్తదానం చేసి ఆ తలసేమియా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి రోగులకు ఏదైతే ఉందో అందరూ కూడా వాళ్ళకి ఆరోగ్యవంతమైన జీవితాన్ని మనం ప్రసాదించాలి. ఈ క్రోధినామ సంవత్సరము పంటలు అన్నీ కూడా బాగుంటాయి. అలాగే కెనడా అటువంటి ప్రదేశాల్లో ఎక్కువగా భూకంపాలు, ప్రకృతి ప్రకోపాల వల్ల ఈ సంవత్సరం ఎక్కువగా కందిపప్పు ధరవర్లు విశేషంగా పెరగడం అనేది జరుగుతుంది. పాల పదార్థాలు, పాలు వినియోగం ఎక్కువ అవుతుంది. జంక్ ఫుడ్ ఆహారం అనేది విస్తృతంగా తీసుకోవటం వల్ల ప్రజలు అనారోగ్యం పాలయ్యే సూచన ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. సిమెంటు, ఇటుక ఏదైతే ఉందో ఆ ప్రాధాన్యత అనేది కొంత తగ్గి కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విభాగాల్లో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. పీవీసీ వినియోగం ఈ సంవత్సరం ఎక్కువగా అభివృద్ధిలోకి రావటం, పీవీసీ ఉత్పత్తులు ఎక్కువగా ఉత్పాదన జరిగి రియల్ ఎస్టేట్ రంగం ఏదైతే ఉందో మనకి మే నెల నుంచి కూడా అభివృద్ధి పదంలో నడుస్తుంది. అలాగే జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా నూతన రహదారులు, ఎయిర్పోర్ట్లు ఉన్నతి అనేది అద్భుతంగా ఉన్నది. అంతరిక్ష పరిశోధనలు ఏవైతే ఉన్నాయో విజయవంతమవుతాయి. ఎంబీఏ అడ్మినిస్ట్రేటివ్ అటువంటి సంబంధించిన విద్యా విషయాల్లో విదేశీ యొక్క సిలబస్ని ఏదైతే ఉందో అది నూతనంగా ప్రవేశపెట్టడము, న్యాయస్థానాలని తప్పుదోవ పట్టించేటువంటి రాజకీయ నాయకులు, అలాగే కొంతమంది రాజకీయ నాయకులు కూడా స్త్రీల మూలకంగా నష్టపోవడం, కొన్ని స్కాముల్లో ఇరుక్కోవటము, ఏదైతే ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కొంతమందికి జైలు శిక్ష పడేటటువంటి అవకాశము, అంటే వాళ్ళ స్కాములు బయటపడి ఒత్తిడి అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ప్రజలకు సుపరిపాలన అందుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ రాసుల వారికి ఏ విధంగా ఉండబోతోంది?
అన్ని రాశుల వారికి కూడా సమతుల్యంగానే ఉంటుంది. కొన్ని రాశుల వారు అంటే ముఖ్యంగా 4 రాశుల వారు మేషము, అలాగే కన్యారాశి, కుంభమీన రాశుల వాళ్ళకు మాత్రం కొన్ని ఆలస్యంగా పనులు జరగటము, ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కొంతమంది వివాహం కాని వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం తథ్యం. ఇక ప్రజలు ఏవైతే ఉన్నాయో ఉత్తరార్ధం కంటే కూడా, అంటే మొదటి 6 నెలల కంటే కూడా పూర్వార్ధం, మొదటి 6 నెలల కంటే కూడా తర్వాత 6 నెలలు కూడా సవ్యంగా ఉంటుంది. వాటికి తగ్గ నివారణలు వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకుని దానికి తగ్గ నివారణలు సూచనలు పాటిస్తే తప్పకుండా అనుకూలమైన వాతావరణం సూచిస్తుంది.
గాంధీ భవన్లో ఈరోజు మీరు పంచాంగ శ్రవణం చేశారు కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏ విధంగా ఉండబోతోంది జాతకం ఈ సంవత్సరం?
రేవంత్ రెడ్డి గారికి గత అక్టోబర్ నుంచి కూడా విపరీతమైన రాజయోగం ఉండటము, చాతుర్గ్రహ కూటమి వల్ల ఆయనకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ దాన్ని నిలదొక్కుని సుపరిపాలన, ప్రజలకు సంక్షేమ మార్గంలో సంక్షేమాలు ఏవైతే ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేసే దిశలో జరుగుతుంది. విశేషమైనటువంటి అంటే యోగకారకమైనటువంటి గ్రహాలు ఎప్పుడైతే ఉన్నాయో ఆ యోగం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలకు సుపరిపాలన అందించడం అనేది జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారికి ఎటువంటి ఇబ్బంది లేదు.
రాహుల్ గాంధీ వాళ్ళ నాయకుడు, ఏఐసిసి నాయకుడు రాహుల్ గాంధీ భవిత ఏ విధంగా ఉండబోతుంది ఈ సంవత్సరం?
రాహుల్ గాంధీ గారికి 2.5 సంవత్సరాల వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఏవైతే పార్లమెంట్లో అనుకున్న దానికంటే కూడా వాళ్ళు అనూహ్యమైనటువంటి స్థానాలను కైవసం చేసుకోవడానికి ఆయన చేసే ప్రయత్నం, జోడో యాత్ర కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, అద్భుతంగా యోగిస్తుంది.
ఫైనల్గా మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఏ విధంగా ఉండబోతుంది ఈసారి గ్రహస్థితి?
కేసీఆర్ గారికి 2025లో హృద్రోగ సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. ప్రతిపక్షంలోనే ఉండవలసిన పరిస్థితి కూడా నెలకొని ఉన్నది. అందుకనే యోగము అనేది ఏదైతే ఉందో గతంలో మనం చూసాము. ఈ ఎలక్షన్ టైము, ఆ టైంలో కూడా ఆయనకి కాల్ ఫ్రాక్చర్ కావటం, ఇవన్నీ కూడా అనారోగ్య సూచనలు. అంటే ఆ యోగం ఎప్పుడైతే అవయోగమైందో అక్కడి నుంచి ఈ సమస్యలు అనేవి ఉత్పన్నమవుతుంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని ఆయన ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ వహించవలసిన పరిస్థితి ఉన్నది.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మార్పిడి ఏమైనా జరిగే అవకాశం ఉందా?
ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా రాజకీయ మార్పిడి జరుగుతుంది. ఇదివరకుట్లాగా అధికార పార్టీకి అన్ని యొక్క సీట్లు రావు. ఏది ఏమైనా కానీ ఖచ్చితంగా ఒక
అధికార మార్పు.
అధికారం చేజిక్కునే అవకాశం మాత్రం చాలా తక్కువనే చెప్పచ్చు.
Thank you పంతులు గారు, మంచి విలువైన సమాధానం సమాచారం ఇచ్చారు. అది పరిస్థితి. క్రోధీ నామ సంవత్సరం ఒక అనూహ్య మార్పులకు కేంద్ర బిందువుగా మారబోతోంది. ఇకపోతే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎలాంటి ఢోకా లేకుండా పరిపాలన అందుతుంది, ప్రజలందరూ సుఖశాంతతలతో ఉంటారు అనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. ఇక అట్లాగే రాహుల్ గాంధీ కూడా మంచి యోగం ఉంది అనే అంశాన్ని శ్రీనివాసమూర్తి గారు చెప్పుకొస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా అధికార మార్పు జరిగే అవకాశం ఉంది అనే అంశాన్ని కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కేసీఆర్ గురించి కూడా స్పందించారు. ఆయన ఇక ప్రతిపక్షానికే పరిమితం అయ్యే సూచనలు కూడా ఉన్నాయి యాజ్ పర్ పంచాంగం అనే అంశాన్ని కూడా ప్రముఖ చిలుకూరు శ్రీనివాసమూర్తి గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.